Good morning. Train time అవుతుంది కదా, నువ్వు ఇంకా తానాలు చేయలేదు, పాలు లేదు, ఏమి లేదు. జీవితం అమ్మ జీవితం ఏ కాలమైంది మొత్తం చదువుతుంది ఫ్రెండ్స్. ఇగో పూరీలు ఓ కొడుకా.
ఓ కొడుకా అన్న వీడు తలా మూడే వస్తాయి నాలుగైదు ఫ్యామిలీలు పోయినప్పుడు. ఓ కొడుకా అంటే చేసేటప్పుడు చేసేటప్పుడు అంతే ఉంటుంది.
కొడక అనుకోకరా, కొడక అనుకో.
ఆ తినేటప్పుడు తినేటప్పుడు తలా మూడైతే అయిపోయా.
అది కామెడీ కానీ
అవును, చేసేటప్పుడేమో ఛాన్స్ పడుతుంది.
ఎట్లా మోయాలి కదా ఇవన్నీ.
ఎట్టొకటి అయ్యే పోతుంది జనం మీద.
ఓ ఈ బ్యాగ్ చూడు ఎంత ఉందో, ఈ బ్యాగ్ కొడుకుపోతుంది. బెస్ బెస్సులు మొత్తం.
నాన్న నాన్న కొనుక్కొస్తాడు.
ఓ ఓ ఓ ఓ అవన్నీ మొత్తం.
అది పులిహోర
పులిహార, నెక్స్ట్ పచ్చళ్ళు చేసి ఉన్నాను. పచ్చళ్ళు, ఈ పచ్చళ్ళు మొత్తం పది రకాలు ఉంటాయి.
పచ్చడి దీపు కదా.
హోటలే హోటలే రైల్లో.
పప్పు పెట్టాలి ఇంకా.
అయ్యా పులిహార ఫ్రెండ్స్, శ్రీకారం ఏం చేసింది తెలుసా? పులిహార మొత్తం కవర్లు వేస్తుంది. కవర్లు ఎత్తే
కవర్లు అయిపోతే ఆ ట్రైన్లో ఆడైపోతే ఆడ పడేయటం. ఈ బాక్స్ తీసుకుని పోవడానికి ఆ బాక్స్ మళ్ళీ కూడా మోతాడు ఇదంతా
అవునులే, ఇవన్నీ కవర్లు మొత్తం కవర్లే ఫ్రెండ్స్. యాడి యాడి తింటాం పాయటమే.
అంతే మరి. లగేజ్ పోతా ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది.
ఆహా
ఓన్లీ బట్టలే, బట్టలు పచ్చళ్ళు మన పక్కన ఉండేవి.
ఆహా
ఈ పప్పు అన్నం నైట్ పదింటికల్లా పిల్లగాళ్ళు పెద్దలు అందరు తలా ఒకసారి రెండు సార్లు తింటే అయిపోయాయి.
అయిపోయా. చింతకాయ పులిహారా, నిమ్మకాయ పులిహారా?
నిమ్మకాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర,
ఆహా పప్పు పప్పు బచ్చకూర వేసినావా?
బచ్చల కూర టమాటా.
బచ్చకూర టమాటా పప్పు. ఇక నాకు ఏం పని లేదు ఫ్రెండ్స్, తింటమే తింటాం రైలు కూకుని తింటమే తింటాం. ఫస్ట్ అరుణాచలం పోతున్నాం ఫ్రెండ్స్. తిరుపతి అనుకున్నాం కానీ తిరుపతి క్యాన్సిల్ చేసినాం. అరుణాచలం పోతున్నాం ఫస్ట్. ఫస్ట్ తిరుపతిలో దిగి బస్సు ఎక్కుతాం అనుకున్నాం అరుణాచలం.
ఇంకొంచెం తింటావా పోయేటప్పుడు?
కొద్ది పెడతా ఇప్పుడు ఇప్పుడు తింటా కొంత ఒక్క ముద్ద నాకు కడుపులో దేవేసేస్తుంది. అంత వద్దు, ఒక్క ముద్దే అంతే అంతే చాలు, అది చాలు.
తిను, ఒక ముద్ద కాదు.
ఫస్ట్ అరుణాచలం పోతున్నాం ఫ్రెండ్స్. అరుణాచలం పోయి అరుణాచలం నుంచి తిరుపతి వస్తాం. తిరుపతి వచ్చి తిరుపతి వచ్చిన తర్వాత తిరుపతిలో దర్శనం అయిన తర్వాత టోకెన్ దర్శనం, టోకెన్ తీసుకుంటాం. టోకెన్ ట్యాంక్ పోయి అయిన తర్వాత అప్పుడు శ్రీకాళహస్తి పోదామా వద్దా, మరి నెక్స్ట్ టైం పోదామా వద్దా అని ఆలోచిస్తాం అన్నమాట. ఇది విషయం. గింత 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 చాలు నాకు, చాలు చాలు వద్దు నాకు.
ఏంగా తిను.
నాకు ఫ్రెండ్స్ నేను లావు కావడానికి కారణం మా ఆమె.
నువ్వు అడిగిపోగానే ఆకలి అవుతుందంటే నేను పెట్టలేవన్నీ.
కొద్దిగా కొద్దిగా ఇంత చాలు. మళ్ళీ మంచిది ప్లీజ్, చాలా దెబ్బకవుతుంది. ఓకే ఫ్రెండ్స్, హ్యాపీ జర్నీ అని కామెంట్ చేయండి.